అందరము ముద్దుగా పిలుచుకునే తెలంగాణ జాతిపిత బాపు కేసీఆర్ గారి 70వ జన్మదిన సందర్భంగా కాన్లీ గ్రామస్తులందరి సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఈ తెలంగాణ ప్రజలందరికీ తరఫున నేను కేసీఆర్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు రాదు అని అనుకున్నటువంటి తెలంగాణను సాధించి 10 సంవత్సరాలలో అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను చేపట్టి ఇవాళ దేశంలోనే అన్నపూర్ణ రాష్ట్రంగా నెంబర్ 1 రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి మహనీయులు మన బాపు కేసీఆర్ గారు. ఆనాడు రైతుల యొక్క ఆత్మహత్యలను ఆపడం కోసము రైతును ఆదుకోవాలని, రైతే రాజ్యమని భావించి ఎద్దేడ్చినటువంటి వ్యవసాయం అనేది బాగుపడదు, రైతేడ్చినటువంటి రాజ్యము ఉండదు అన్న ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారు రైతులను ఆదుకోవడం కోసము రైతులు పెట్టుబడి పెట్టి అప్పుల పాలవుతున్నారు కాబట్టి అలాంటి పరిస్థితి రాకూడదన్న ఉద్దేశంతో ఎకరానికి 10,000 చొప్పున రైతు బంధు వేసి ఆదుకున్నటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. 10 సంవత్సరాల కాలంలో దాదాపు 11 సార్లు కోట్ల రూపాయలను రైతులకు అందించడమే కాకుండా కరెంటుతో ఇబ్బంది పడుతున్నటువంటి రైతులను ఆదుకోవడం కోసము 24 గంటలు కంటిన్యూస్ గా కరెంటు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ కేసీఆర్ కిట్టు ఎవరైతే గర్భిణీ స్త్రీలు వాళ్ళ యొక్క పోషక ఆహారం కోసం అని చెప్పి దాదాపు 12,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా ఆడపిల్లలు తల్లిదండ్రులకు భారం కాకూడదన్న ఉద్దేశంతో అన్నాడు. ఎవరు అడిగినా అడగకపోయినా ఆడపిల్లలకు ఒక మేనమామలాగా 1,21,000 కోట్లు, 1,21,000 కోట్లు ఇచ్చి 116,000 రూపాయలు ఇచ్చి ఇవాళ అమ్మాయిలకు కన్యాదానం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అంతేకాకుండా విద్యార్థులకు రియంబర్స్మెంట్, ముఖ్యంగా ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1,60,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కూడా కేసీఆర్ గారిది. అయితే ఇప్పుడు ఆచరణ సాధ్యం కాని హామీలతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇవాళ రైతులను అన్ని విధాలుగా మోసగించి పెద్ద మనుషులకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి దాన్ని కూడా ఎగ్గొట్టి, ఇవాళ రైతు బంధు మొన్న 26వ తారీఖు వేస్తానని చెప్పి ఇప్పటి వరకు వేయకపోవడము, అదేవిధంగా రైతులకు రుణమాఫీ జరిగిందని ఇవాళ అబద్ధం ఆడుతూ కేవలం ఒక 25% మందికి కూడా ఇవాళ రుణమాఫీ ఇచ్చినటువంటి గతి లేదు. అంతేకాకుండా ఇవాళ కేసీఆర్ కిట్టును అటుకెంకించడం జరిగింది. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు కేసీఆర్ ఇచ్చిన డబ్బులే ఇవ్వలేని అటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి రైతులు కూడా ఈనాడు కేసీఆర్ను కావాలని కోరుకుంటున్నారు. సారే మళ్ళీ రావాలని అడుగుతున్నారు. వాళ్ళ కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తేనే మా జీవితాలు బాగుపడతాయని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి కేసీఆర్ గారు 10 కాలాల పాటు ఆయుర ఆరోగ్యాలతోనే క్షేమంగా ఉండాలని చెప్పి మళ్ళీ రాబోయే కాలంలో కేసీఆరే ముఖ్యమంత్రి అయ్యి ఈ రైతులను, అదేవిధంగా మహిళలను, మైనార్టీలను, అదేవిధంగా విద్యార్థులను, ఉద్యోగస్తులందరినీ కూడా కేసీఆర్ వస్తేనే అది జరుగుతుంది, ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇవాళ కేసీఆర్ రావాలని కోరుకుంటూ ఇవాళ మేమందరం కూడా కేసీఆర్ ఆరోగ్యంగా ఉండాలి, 10 కాలాల పాటు వారు క్షేమంగా ఉండి ఇవాళ తెలంగాణ ప్రజల